అది మరి ధరించవచ్చా, కలిపేయాలా, ఎలా అది?
వా, మంచి ప్రశ్న అడిగాడు స్వామి. ఆన్ చేశారా? మీ పేరు స్వామి?
కోటేశ్వర స్వామి.
కోటేశ్వరరావు గారు ఒక మంచి ప్రశ్న అడిగారు. గురుదేవ, కొంతమంది ప్రేమతో అయ్యప్ప లాకెట్లు వెండివి చేయించుకొని రుద్రాక్షలు కానీ స్ఫటికమాలలు కానీ చందనం కానీ వెండి తీగలతో అల్లించుకుంటారు. దీక్ష ధరించేటప్పుడు వాటిని శుద్ధి చేసి శుద్ధ జలంలో కడిగి గురుస్వామి చేతికిచ్చి శరణుఘోష చెబుతూ స్వామి శరణుఘోష చెప్తుంటాడు, దీక్ష వేసుకునే స్వామి కూడా శరణుఘోష పలుకుతుంటాడు. ఆ ఇరువురి శరణుఘోష నాదముల మధ్యలో దీక్ష వేసుకుంటారు. మరి దీక్ష విరమణ తర్వాత వెండితో అల్లినటువంటి మాలలు లాకెట్లు తెచ్చి మళ్ళీ పూజా గదిలో పెడతాము. మళ్ళీ సంవత్సరం తర్వాత వాటిని శుద్ధి చేసి వేసుకుంటాం కదా, మరి ఇలా వేసుకోవచ్చా? ఇంతకుముందు మీరు ఏమన్నారంటే మాలలు విసర్జనం చేసి కొత్తవే కొనుక్కొని వేసుకోండి అని అడిగారు అని చెప్పారు కదా, మరి వీటికి ఏం దోషం ఉండదా అని అడుగుతున్నారు. చాలా మంచి ప్రశ్న. కొంతమంది పెద్దలు చేసిన పుణ్యమో, ఆయన పోయిన జన్మల ఆయన ఆత్మధర్మంతో చేసుకున్న పుణ్యమో, ఈ జన్మలోనే తన భార్య మహాలక్ష్మి పాదయుక్తమైనటువంటి జన్మాంశంలో పుట్టినటువంటి ధర్మపత్ని యొక్క పుణ్యమో, ఎవరి పుణ్యమో బంగారు తీగలతో కూడా మాలలు అల్లించుకున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది? ఏడాదికోసారి బంగారుని తీసుకుపోయి నదిలో కలపాలనా? చాలామంది అయ్యప్పలు అట్లా కూడా వేసుకున్నారు. ఇటువంటి వాళ్ళకు ఒకటి ఏంటంటే శాస్త్రీయంగా చెప్పాల్సి వస్తే అటువంటి మాలలు మీరు తీసుకెళ్ళి పంబా నదిలో ముంచి తీసుకొచ్చి ఇంట్లో విభూతి డబ్బాలో వేసి మూసిపెట్టాలి. లేదా మారేడు కాయ ఉంటుంది కదా, బిల్వంకాయ, మారేడు కాయ జతకు పెట్టన పెట్టాలి, వెండివి కానీ బంగారువి కానీ. దాని జతకు పచ్చకర్పూర బిళ్ళ వేసి పెట్టాలి. వచ్చే సంవత్సరం వరకు మీ కులగోత్రజులు ఎవరైనా చనిపోయినా, మీ ఇల్లు అశుద్ధిగా ఉన్నా, మీ ఇంట్లో ఏదైనా అమంగళం జరిగినా ఆ భస్మంలో మాలలు పెట్టి ఉంటావు కాబట్టి, ఆ మారేడు కాయ పక్కలు పెట్టి ఉంటావు, మారేడు కాయలు పెట్టుంటావు కాబట్టి దానికి దోషం అంటదు. మళ్ళీ సంవత్సరం తర్వాత దీక్ష సమయంలో బయటికి తీసినాక గోమూత్రంతో ప్రోక్షణ చేసి గంగాజలముతో కడిగి గురుస్వామి చేతికిచ్చి ధరించాలి. అప్పుడు ఆ మాల పరిపూర్ణమైనటువంటి చైతన్యాన్ని సంతరించుకుంటుంది. అర్థమైందా? శుభం, స్వస్తి.